వాస్తవంగా ఏం జరిగిందంటే, ఈ ఆగస్టు 1వ తేదీన 2024 మన దేశంలో ఉన్నటువంటి అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు వర్గీకరణకు, క్రీమీ లేయర్కు అనుకూలంగా ఒక దురదృష్టకరమైనటువంటి తీర్పును రాజ్యాంగానికి వ్యతిరేకంగా రాజకీయాలకు తలొగ్గి ఈ దురదృష్టకరమైనటువంటి తీర్పుని ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ఇచ్చి సుమారుగా ఇప్పుడు 7 నెలలు జరిగి 8వ నెలలు జరుగుతుంటే, ఈ 7 నెలల మించి మరి గతంలో ఏం జరిగిందంటే, 25-30 సంవత్సరాల నుంచి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మా మాల నాయకులు, దళిత నాయకులు, దళిత సంఘాల్లో, కుల సంఘాల్లో ఉన్నటువంటి మాల మహానాడులు, మాల మహాసభలు, మాల బేరీలు రకరకాలుగా ఉన్నటువంటి మా మాల నాయకులు అంటే మన జాతి కోసం, జాతి బిడ్డల అభివృద్ధి కోసం, జాతి బిడ్డల సమస్యల మీద, జాతి బిడ్డలకు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద అనేక రకాలుగా పోరాటాలు చేస్తూ 25-30 సంవత్సరాల నుంచి చాలామంది ఉన్నారు. ఇది అందరూ గమనించాలా, తెలిసినటువంటి నగ్న సత్యం. ఈ సుప్రీంకోర్టు ఆగస్టు 1వ తేదీని ఇచ్చినటువంటి తీర్పు నేపథ్యంలో ఇప్పుడు కొంచెం సందిగ్ధంలో పడి ఉద్యమాన్ని ఉధృతం చేయాలి కాబట్టి ఇక్కడ దళిత సంఘాల్లో ఉన్నటువంటి మాల మహానాడులు, మాల మహాసభలు, మాల మహాబేరీలు, దళిత నాయకులు అయినటువంటి మా మాలలు, మా మాల నాయకులు స్వరాన్ని పెంచి, అయ్యా మన జాతికి నష్టం జరిగేటట్టుగా ఉంది, మన జాతికి అన్యాయం జరిగేటట్టుగా ఉంది, మన జాతి బిడ్డల భవిష్యత్తు అంధకారంలో పడే విధంగా ఉంది. ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అవతల కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి అయితేనేమి, యువతల కూటమి ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు అయితేనేమి, వీరిద్దరూ బీజేపీ ప్రభుత్వానికి, బీజేపీ ప్రభుత్వం ఏది చెబితే అది వినే విధంగా ఉన్నారు. కాబట్టి తస్మై జాగ్రత్త, మనందరం జాగ్రత్త పడాలా. కాబట్టి ఇప్పుడు ఉద్యమాలు ఉధృతం చేయడానికి, సభలో సమావేశాలు ఏర్పాటు చేయడానికి మాకు ఆర్థికంగా స్తోమత లేదు మా దళిత నాయకులకి. కాబట్టి మన మాల జాతిలో, మన మాల ఉపకులాల్లో ఉన్నటువంటి పంచాయతీ నుంచి పార్లమెంటు దాకా అన్ని స్థాయిల్లో ఉన్నటువంటి వారు, ఉద్యోగస్తులు కానీ, విద్యార్థులు కానీ, కార్మికులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఐఏఎస్, ఐపీఎస్ రిటైర్డ్ అయినటువంటి వారు కానీ, రాజకీయ పార్టీలో ఉన్నటువంటి వారు, మంత్రులుగా మరి పదవులు ఆశించినటువంటి వారు కానీ, పదవులు కోల్పోయినటువంటి వారు కానీ, మీరందరూ జాతి కోసం, జాతి బిడ్డల కోసం, జాతి బిడ్డల భవిష్యత్తు అంధకారంలో పడుతుంది కాబట్టి ముందు జాగ్రత్తగా బయటకు రావాలి అని మేము ఒకటికి నాలుగైదు సార్లు మీడియా ద్వారా సమావేశాలు ఏర్పాటు చేసి మాట్లాడటం జరిగింది. ఈ సమావేశాలను విన్నటువంటి ఉద్యోగ సంఘాలు ముందు కదలి రావటం జరిగింది. ఈ ఉద్యోగ సంఘాలు వచ్చిన తర్వాత ఇక్కడ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో గమనించండి అందరూ, ఈ ఉద్యోగ సంఘాలు ఎప్పుడైతే బయటకు వచ్చారో వీరు బయటకు వచ్చి ఈ దళిత సంఘాల్లో మాల మహానాడు, మాల మహాభేరి, మాల మహాసభల్లో ఉన్నటువంటి దళిత సంఘాల్లో పనిచేస్తున్నటువంటి 25-30 సంవత్సరాల నుంచి పనిచేసినటువంటి వారిని విస్మరించి వారిని పక్కన పెట్టి వీరు ఆర్థిక స్తోమతగా ఉన్నారు కాబట్టి తలా 10 రూపాయలు డబ్బులు వేసుకొని ఉద్యోగస్తులు వీరు ఒక కమిటీలుగా తయారయ్యి రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘం అధ్యక్షులని, మరి జాతీయ ఉద్యోగుల సంఘం అధ్యక్షులని ఈ విధంగా రకరకాలుగా పెట్టుకొని సభలో సమావేశాలు 2-3 ఏర్పాటు చేసి కుంపట్లు కుంపట్లుగా తయారు చేశారు, గ్రూపులు గ్రూపులుగా తయారైనవి. వీరు రాకతో బాగా కలిసిమెలిసి ఉన్నటువంటి మాల సంఘాలు, మాల ఉపకులాల్లో ఉన్నటువంటి అన్ని సంఘాలు చెదురుమెదురైపోయినాయి. దీనితో వ్యవహారం సందిగ్ధంలో పడిపోయింది. కాబట్టి ఇది నగ్న సత్యం. వాస్తవంగా ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఈ దేశంలో ఒక మహానుభావుడు మంచికి మారుపేరు మాలైతే మాలను నేను అవుతానని గురజాడ అప్పారావు గారు అనటం జరిగింది. ఈ అన్నటువంటి ఈ వ్యాఖ్యను గత మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి అనేక పర్యాయాలు సభలు సమావేశాల్లో మాట్లాడటం జరిగింది. మంచికి మారుపేరు మాలైతే మాలను నేను అవుతానని చెప్పి ఆయన కూడా మాట్లాడటం జరిగింది. ఇది వాస్తవంగా నగ్న సత్యమే. ఇది మనం ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మాలకున్నటువంటి మంచి గుణము, మంచి భవిష్యత్తు, మంచి పేరు అది. కాబట్టి ఇప్పుడు ఈ తరుణంలో దాయాదుల రాష్ట్రమైనటువంటి తెలంగాణ రాష్ట్రంలో వర్గీకరణకు అనుకూలంగా అక్కడ ఏకసభ్య కమిషన్ను అసెంబ్లీలో శాసనమండలిలో తీర్మానం చేసి ఆమోదింపజేసి ఇప్పుడు రెడీ అయ్యాడు, సంసిద్ధమయ్యాడు. ఎవరు? రేవంత్ రెడ్డి వర్గీకరణ చేయటానికి. అదే పందాలో మనం ఏమనుకుంటున్నాం, ఇక్కడ అక్కడ ఆ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి నా మాల సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజాప్రతినిధులందరూ జాతికి అన్యాయం జరుగుతుంది, నష్టం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరు రాజీనామాలు చేసి బయటకు రావాలి, ఉద్యమం పోరుపట్టాలని చెప్పి మేము మాట్లాడటం జరుగుతుంది. తద్వారా రేపో ఎల్లుండో మాల ప్రజాప్రతినిధులు ఇళ్ల ముట్టడి కూడా జరుగుతుంది. అక్కడ నిర్బంధం చేస్తాం దీన్ని. ఆ తర్వాత దీనికి అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. తెలంగాణలో రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుకి అనుచరుడు, చంద్రబాబు నాయుడు శిష్యుడు. కాబట్టి ఇక్కడ కూడా వర్గీకరణ జరిగిద్దని భయం వేస్తుంది. ఈ భయం మనం ఇక్కడ ఏం జరుగుతుంది, మాలలమ ఎక్కువ. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఉన్నటువంటి మాల సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజాప్రతినిధులు తస్మై జాగ్రత్త. మీ అందరూ మీరు సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలా, సభలు ఏర్పాటు చేసుకోవాలా, మీరందరూ ఒక చోట చేరాలా, ఖచ్చితంగా చేరాలా మీరు. లేకపోతే ఖబర్దార్ మీకు తెలియజేస్తున్నాం, మీ ఇళ్ళ ముట్టడి తథ్యం, మీ ఇళ్లను ముట్టడిస్తాం, మిమ్మల్ని నిర్బంధిస్తాం, మిమ్మల్ని మాలపల్లిలో తిరగనీయకుండా చేస్తాం. మళ్ళా మా రిజర్వేషన్ కోటాలో ఇంకొకసారి మీరు మరి ప్రజాప్రతినిధులుగా ఎన్నిక కాకుండా ఉండటానికి తగువైనటువంటి చర్యలు కూడా తీసుకుంటామని తెలియజేస్తున్నాను. మీరందరూ సమావేశమయ్యి సభలు ఏర్పాటు చేసుకొని ఒక కమిటీగా తయారయ్యి ముఖ్యమంత్రి గారిని కలవండి. మా వాళ్ళందరూ మీకే ఓట్లేశారు, మీ ఇక్కడ వర్గీకరణ చేయడానికి లేదు, ఇప్పుడు 2011 సెన్సస్ ప్రకారం చేయడానికి లేదు, రాజ్యాంగ వ్యతిరేకమో ఇది మీకు తెలుసు అని చెప్పి మీరు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళాలా. లేకపోతే ఖచ్చితంగా ఇక్కడ మేమందరం ఒకటి అవుతున్నాం. ఈ 13 ఉమ్మడి 13 రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల మహానాళ్ళు, మాల మహాసభలు, మాల మహావీరులు, మొత్తం దళిత సంఘాల్లో ఉన్నటువంటి మాలలందరం ఒకటి అవుతున్నాం. అలా రేపు ఎల్లుండో ఒంగోలులోనే ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం. మరి కొంతమంది ఇటీవల కొంతమంది కొత్త కొత్తగా ఉద్యమ బోరులోకి వస్తున్నారు బయటికి. అంతకుముందు లోపలుండి నడిపేటటువంటి వారు తన ముడ్డి కిందకి నీళ్ళు వచ్చినాయని ఇప్పుడు డైరెక్టర్గా ఉద్యమ పోరుబాట పడుతున్నారు. ఇది మీ అందరికీ తెలుసు, మేమేం చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరు ముడ్డి కిందకు నీళ్ళొస్తే వాళ్ళు రావడం కాదు. అంబేద్కర్ గారు అందుకే ఆ రోజు చెప్పడం జరిగింది, ఏదైతే మనకున్నటువంటి పదవులను తున్నప్రాయంగా వదిలేసి జాతి కోసం బయటకు రాగలుగుతాడో వాడే మనకు నాయకుడిగా కావాలా. మన జాతిని మరి తాకట్టు పెట్టుకొని తన స్వార్థం కోసం, స్వలాభం కోసం, సొంత ప్రయోజనాల కోసం పదవులు ఆశించేటటువంటి వాడు మనకు నాయకుడిగా వద్దు అని ఆ రోజు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఇది కేవలం ఉద్యోగుల నిర్లక్ష్య వైఖరి. ఉద్యోగులు ఇప్పుడు కమిటీలుగా ఏర్పడి మేము ఏదైనా పార్టీలోకి వెళ్ళి పార్టీకి సపోర్ట్ చేసి గతంలో కొంతమంది జాతిని తాకట్టు పెట్టుకొని పదవులు ఆశించినట్టు ఆశించాలని చూస్తున్నారు. ఇది కళ్ళ అయ్యే పని కాదు అని మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను.